Hi friends, all of you, good morning. Welcome to my channel Satyasuji Creations. నేను మీ సతీష్ కుమార్. ఈరోజు టాపిక్ ఏంటంటే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని యువతకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్తను తీసుకువచ్చింది. ఆ శుభవార్తకు సంబంధించిన పూర్తి వివరాలను నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. మీరు గనక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ వీడియోను పూర్తిగా చూసి, వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే, మీకు నచ్చినట్లయితేనే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇక వివర వీడియో వివరంలోకి వెళ్తున్నట్లయితే, ఈ నెల పదహారవ తేదీన మన యొక్క భద్రాద్రి కొత్తగూడెంలో నిరుద్యోగ యువతకు జాబ్ మేళా అనే ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలోని యువతకు మూడు వేలకు పైగా మంది యువతకు ఉద్యోగాలు కల్పించడమే ఈ యొక్క జాబ్ మేళా యొక్క లక్ష్యంగా నిర్వహి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ నెల పదహారవ తేదీన కొత్తగూడెం క్లబ్బులో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ యొక్క జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతుంది. సింగరేణి వారి సంస్థ సహకారంతో మన యొక్క స్థానిక శాసన సభ్యులైనటువంటి గౌరవనీయులు కూనంనేని సాంబశివరావు గారు ఆధ్వర్యంలో ఈ యొక్క జాబ్ మేళను నిర్వహించటం జరుగుతుంది. ఈ యొక్క జాబ్ మేళలో అరవై ఐదుకు పైగా కంపెనీలు పాల్గొంటాయని, ఈ అరవై ఐదు కంపెనీల యొక్క మెయిన్ టార్గెట్ లక్ష్యం మూడు వేల మంది యువతకు ఉద్యోగం కల్పించడమే ఈ యొక్క జాబ్ మేళ లక్ష్యమని వారు పేరు పేర్కొనటం జరిగింది. ఈ యొక్క జాబ్ మేళను మన యొక్క శాసన సభ్యులైనటువంటి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు మరియు మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ యొక్క జాబ్ మేళలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్ మేళలో సింగరేణి మరియు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పాల్గొంటారని కూడా వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర ప్రభు తెలంగాణ రాష్ట్రంలోని యువత, నిరుద్యోగ యువత ఎవరైనా ఉన్నట్లయితే వారందరూ కూడా ఈ యొక్క జాబ్ మేళలో పాల్గొని ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా సర్కిల్ చేసి ఈ యొక్క జాబ్ మేళలో పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ జాబ్ మేళ ప్రోగ్రామ్ మళ్ళీ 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 కండక్ట్ చేసేది కాదు. ఈ మూడు వేల మంది ఉద్యోగాలు అనేది లక్ష్యంగా పెట్టుకోవటం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి నిరుద్యోగ యువత అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా జాబ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి అందరికీ ఉపయోగపడే వార్తలన్నింటినీ కూడా ప్రతిరోజు మన గ్రూపులో నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో చూసి మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఇటువంటి వీడియోలు ప్రతిరోజు నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను. మన యొక్క వాట్సాప్, యూట్యూబ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్లో ఫార్వర్డ్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ Satish Kumar. Very thank you so much. Jai Hind and all the best all of you.